ఇప్పుడు ప్రజెంట్ మనం చూస్తున్న ఈ హౌస్ సేల్కి వచ్చింది. ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ. సో ఈ స్క్రీన్ పైన ఓనర్ నెంబర్ ఉంటుంది. ఫస్ట్ వీడియో మొత్తం చూడండి. ఈ హౌస్ నచ్చితే మీరు డైరెక్ట్గా ఓనర్కి కాంటాక్ట్ అవ్వచ్చు.
దేశపాత్రునిపాలెం నుండి కొత్త వలస వెళ్ళే 4 లేన్స్ హైవే, అది కాబోయే 4 లేన్స్ హైవే అండి. సో అక్కడికి మ్యాక్సిమం 350 మీటర్స్ ఉంటుందండి. కొత్త వలస రైల్వే స్టేషన్ని ఎక్స్పాండ్ చేయబోతున్నారు. ఇకపైన ఇది ఎక్స్పాండ్ చేసిన తర్వాత విశాఖపట్నంలో ఏ ట్రైన్లు అయితే ఆగుతున్నాయో ప్రతి ఒక్క ట్రైన్ కూడా కొత్త వలసలో ఆగుతాయండి. ఇక్కడ నుండి పెందుర్తి నేషనల్ హైవే 4 km వస్తుందండి. అండ్ మీకు తెలుసు పెందుర్తి అనేది చాలా పెద్ద సిటీ.
ఇక్కడ చూడండి, చుట్టూ ఒకసారి లొకేషన్ చూడండి. ఇవన్నీ కూడా ఇండివిజువల్ హౌసెస్ అండి. అండ్ అక్కడ మీరు చూసుకుంటే G+2 house construction జరుగుతుంది. అండ్ ఇప్పుడు మీరు చుట్టూ చూడండి, లొకేషన్ అంతా కూడా పీస్ఫుల్గా ఉంటుందండి. అండ్ ఈ రైట్ సైడ్ మీరు చూసుకుంటే అక్కడ మనకి కొంచెం లైట్ ఆరెంజ్ కలర్ కనిపిస్తుంది కదండి, అదంతా కూడా సెయింట్ యాన్స్ స్కూల్ అండి. ఇక్కడ 10th class వరకు కో ఎడ్యుకేషన్ జరుగుతూ ఉంటుంది, అంటే స్టడీ జరుగుతుంది. ఇది వచ్చేసి క్రిస్టియన్స్ సంబంధించిన స్కూల్ అండి. అండ్ మీరు చుట్టూ చూడొచ్చు, ఇదంతా కూడా ప్రజెంట్ మనం ఉన్న ఈ ఏరియా వచ్చేసి దేశపాత్రునిపాలెం అండి. మనం వెంటనే మూవ్ అయిపోవచ్చు ఇందులోకి. బ్రాండ్ న్యూ హౌస్, టోటల్గా 124 గజాల్లో దీన్ని కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మెయిన్ రోడ్డు కూడా కేవలం 350 మీటర్స్ అండి. పీస్ఫుల్ ఏరియా చూడండి, చుట్టూ కూడా మనకి పంట పొలాలు కనిపిస్తున్నాయి, అలాగే పెద్ద పెద్ద ఇండివిజువల్ హౌసెస్ కూడా కనబడుతున్నాయి. ఇప్పుడు మనం ఒకసారి హౌస్ ఎలా ఉందనేది చూద్దాము.
ఇది హౌస్ ఫ్రంట్లో ఉన్న రోడ్ అన్నమాట. చూడండి, ఇది హౌస్. ఇది వచ్చేసి G+1 house అండి. చుట్టూ కూడా అన్ని ఇల్లులే, ఆల్రెడీ స్టే చేస్తున్నారు. ఇప్పుడు ఒకసారి హౌస్ లోపలికి ఎంటర్ అవుదాము. చూడండి, ప్రజెంట్ అయితే మనం సెల్లార్లో ఉన్నాము. ఇది సెల్లార్ వదిలేసి కన్స్ట్రక్షన్ చేశారు, ఎటువంటి జాయింట్ అయితే ఏం లేదు. అండ్ ఇది ఈశాన్యం పెరిగింది. ఇక్కడ చూడండి, ఈశాన్యంలో మోటార్ ఇచ్చారు. అండ్ అంతా కూడా పీస్ఫుల్ ఏరియా, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ హౌస్ మెజర్మెంట్ వచ్చేసి 32 x 35 అండి. వెడల్పు 32, పొడవు 35 వస్తుంది. 124 గజాలు వస్తుంది. సో చాలా స్పేసియస్గా ఉంది. సెల్లార్ వదిలేసి కన్స్ట్రక్షన్ చేశారు. ఇప్పుడు మనం పైకి వెళ్దాము. ఆల్రెడీ చిన్న చిన్న వర్క్స్ జరుగుతున్నాయి. మీరు రెడీ టు మూవ్ అయిపోవచ్చు. విత్ ఇన్ ఒక 20 to 30 డేస్లో మీరు ఇందులోకి మూవ్ అయిపోవచ్చు. ఒకసారి పైకి వెళ్దాం రండి. ఇలా మనకి స్టెప్స్ ప్రొవైడ్ చేశారు. మెటీరియల్ ఏమైనా పెట్టుకోవడానికి కింద గ్యాప్ ఇవ్వడం జరిగింది. అండ్ హౌస్ ఎటువంటి జాయింట్ అయితే లేదు, ఇండిపెండెంట్ హౌస్. ప్రజెంట్ మనం ఫస్ట్ ఫ్లోర్లోకి ఎంటర్ అయ్యామండి. చూడండి, ఇక్కడ కొంచెం ఓపెన్ స్పేస్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎంట్రన్స్లో చూసుకుంటే టేక్వుడ్ ప్రొవైడ్ చేశారు. ఇది కంప్లీట్ అయ్యేసరికి మనకి ఎక్సలెంట్ లుక్గా కనిపిస్తుంది. ఈ ఎంట్రన్స్ ఇదంతా కూడా టేక్వుడ్ అండి.
ఈ డోర్ పక్కన చూసుకుంటే మనకి ఈశాన్యంలో పూజ గది ప్రొవైడ్ చేశారండి. స్పేసియస్ హాల్ అండి ఇది. చూడండి సీలింగ్ వర్క్స్ చూడండి, ఇలా సీలింగ్ వర్క్స్ కంప్లీట్ చేసి ఉంది. ఆల్రెడీ ఎలక్ట్రికల్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. ఒక 20 to 30 డేస్లో మీరు ఇమీడియట్గా మూవ్ అయిపోవచ్చు. ఇప్పుడు హాల్ మెజర్మెంట్ కోసం మనం మాట్లాడదాము. ఈ హాల్ మెజర్మెంట్ వచ్చేసి 14 by 14 వస్తుందండి. అంటే ఒక స్క్వేర్ బిట్లా వస్తుంది. సో పొడవు 14, అలాగే వెడల్పు కూడా 14 అండి. ఇప్పుడు ఇక్కడ ఆపోజిట్లో చూసుకుంటే ఇక్కడ మనకి డైనింగ్ ఏరియా ప్రొవైడ్ చేశారండి. డైనింగ్ ఏరియాలో కూడా మనకి టోటల్గా సీలింగ్ వర్క్స్ కంప్లీట్ చేశారు. అండ్ దీని మెజర్మెంట్ కోసం మనం మాట్లాడుకుంటే 6 by 7 వస్తుందండి. ఇక్కడ చూసుకుంటే మనకి మెటీరియల్ పెట్టుకోవడానికి స్పేస్ ఇవ్వడం జరిగిందండి. అండ్ ఇటువైపు ఒక బెడ్రూమ్, అలాగే ఇటువైపు మాస్టర్ బెడ్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ మనం చిల్డ్రన్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుదాము. చూడండి, సీలింగ్ వర్క్స్ మొత్తం కంప్లీట్ చేసి ఉంది. అలాగే ఇక్కడ చూసుకుంటే ఒక విండో ప్రొవైడ్ చేశారు. చూడండి, ఇదంతా ఓపెన్ స్పేస్ అండి. ఇందులోంచి మనం చూస్తే ఆ స్కూల్ కనిపిస్తుంది. అండ్ విండ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. అండ్ ఇక్కడ ఒక విండో ప్రొవైడ్ చేశారు. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ మనం కబోర్డ్ వర్క్ చేసుకుంటే ఎక్సలెంట్గా కనిపిస్తుంది. అండ్ దీని మెజర్మెంట్ కోసం మనం మాట్లాడుకుంటే 12 by 11 వస్తుందండి. ఇప్పుడు ఇంకొక బెడ్రూమ్లోకి ఎంటర్ అవుదాము. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. చూడండి, ఇది కూడా సీలింగ్ వర్క్స్ కంప్లీట్ చేసి ఉంది. ఇది ఇంకా బ్రాండ్ న్యూ కాబట్టి పెయింటింగ్లు ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి ఎక్సలెంట్గా కనిపిస్తుందండి. అయితే ఇప్పుడు దీని మెజర్మెంట్ కోసం మనం మాట్లాడుకుంటే ఇది కూడా 12 by 11 వస్తుందండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనకి వెస్టర్న్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇందులో కూడా వెంటిలేషన్ ప్రాబ్లం లేకుండా 2 విండోలు ప్రొవైడ్ చేశారండి. చూడండి, ఇలా చూస్తే మనకి ఆపోజిట్లో ఒక G+2 construction అవుతుంది కదండి, ఇది కనిపిస్తుంది. అండ్ అక్కడ చూసుకుంటే అది స్కూల్ అండి. ఇప్పుడు మనం ఒకసారి కిచెన్లోకి ఎంటర్ అవుదామండి. చూడండి, ఇది వచ్చేసి మనకి కిచెన్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ రీసెంట్ టైమ్స్లో వాస్తుపరంగా ఇలా గ్యాప్ ఇస్తున్నారండి. కిచెన్లో ఇలా గ్యాప్ ఇవ్వడం జరుగుతుంది. సో వీళ్ళు వాస్తుపరంగా కిచెన్ దగ్గర గ్యాప్ ఇచ్చారు. అండ్ కిచెన్ చూసుకుంటే ఇది. ఇప్పుడు దీని మెజర్మెంట్ కోసం మనం మాట్లాడదాము. మనకి ఓవరాల్గా 7 by 6 వస్తుందండి. ఇక్కడ కబోర్డ్ వర్క్స్ చేయించుకోవాల్సి ఉంటుంది. బ్రాండ్ న్యూ కాబట్టి ఇవేవి మనకి కనిపించట్లేదు, వీడియో అట్రాక్టివ్గా ఉండకపోవచ్చు. బట్ ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఎక్సలెంట్ కనిపిస్తుంది. పైన చూడండి, మెటీరియల్ పెట్టుకోవడానికి స్పేస్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి యూటిలిటీ ఏరియా ప్రొవైడ్ చేశారండి. అలాగే ఇక్కడ ఎలక్ట్రికల్ కనెక్షన్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇదంతా కూడా యూటిలిటీ ఏరియా. ఇక్కడ నేను చూసుకుంటే ఇది హౌస్ ఎంట్రన్స్ అండి. అండ్ చుట్టూ కూడా ఇవన్నీ పెద్ద పెద్ద ఇల్లులు. ఇప్పుడు ఈ హౌస్ కోసం ఒకసారి బ్రీఫింగ్ ఇస్తాను చూడండి. ప్రజెంట్ మనం చూసిన ఈ G+1 house దేశపాత్రునిపాలెంలో లొకేట్ అయ్యి ఉంది. లొకేషన్ హైలైట్స్ కోసం మాట్లాడుకునే ముందు ఈ హౌస్ డీటెయిల్స్ కోసం మనం మాట్లాడుకుందాం. సో ఈ హౌస్ని టోటల్గా 124 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. మెజర్మెంట్స్ వచ్చేసి 32 ఇంటూ 35, అంటే ఆల్మోస్ట్ ఒక స్క్వేర్ బిట్ అని మనం చెప్పుకోవచ్చు. అండ్ ఈ హౌస్ ఈశాన్యం పెరగడం జరిగింది. వాస్తు పరంగా ఎక్సలెంట్ అని చెప్పుకోవచ్చు. కన్స్ట్రక్షన్ క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. సో మనకి సెల్లార్ వదిలేసి దీన్ని కన్స్ట్రక్షన్ చేశారు. మీరు ఈ హౌస్ని విజిట్ చేయాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాల్ చేస్తే డైరెక్ట్గా ఓనర్ నెంబర్ ఇది. సో మీరు ఆయనతో డైరెక్ట్గా మాట్లాడుకుని విజిట్లు కూడా అరేంజ్ చేసుకోవచ్చు. సో 2 BHK house అండి ఇది. ఇప్పుడు లొకేషన్ హైలైట్స్ కోసం మనం మాట్లాడుకుందాం. చూడండి, చుట్టూ కూడా ఆల్రెడీ పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి, ఆల్రెడీ కడుతున్నారు G+2. And ఇటువైపు మీరు చూసుకుంటే అది వచ్చేసి స్కూల్ అండి, సెయింట్ యాన్ స్కూల్, 10th class వరకు కో ఎడ్యుకేషన్ స్కూలు. ఇక్కడ నుండి దేశపాత్రునిపాలెం నుండి కొత్త వలస వెళ్ళే 4 లేన్స్ హైవే, అది కాబోయే 4 లేన్స్ హైవే అండి. సో అక్కడికి మ్యాక్సిమం 350 మీటర్స్ ఉంటుందండి, ఎక్కువేం ఉండకపోవచ్చు. ఇక్కడ నుండి కొత్త వలస 3 km వస్తుందండి. కొత్త వలసలో రైల్వే స్టేషన్ ఉంది, బస్ కాంప్లెక్స్ ఉంది, అండ్ మొత్తం అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఎంఆర్ఓ ఆఫీస్, అలాగే పోలీస్ స్టేషన్లు, థియేటర్స్, హాస్పిటల్స్, అలాగే డిగ్రీ, పీజీ వరకు కాలేజెస్, ఇలా ప్రతిదీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ కొత్త వలస రైల్వే స్టేషన్ని ఎక్స్పాండ్ చేయబోతున్నారు. ఇకపైన ఇది ఎక్స్పాండ్ చేసిన తర్వాత విశాఖపట్నంలో ఏ ట్రైన్లు అయితే ఆగుతున్నాయో ప్రతి ఒక్క ట్రైన్ కూడా కొత్త వలసలో ఆగుతాయండి. ఇక్కడ నుండి పెందుర్తి నేషనల్ హైవే 4 km వస్తుందండి. అండ్ మీకు తెలుసు పెందుర్తి అనేది చాలా పెద్ద సిటీ, ఇక్కడ నుండి కేవలం ఒక 4 kmలో ఉంది. అండ్ ఇప్పుడు ఈ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో ఇక్కడ ప్రతి ఒక్క బస్సు కూడా మనకి సిటీ నలుమూలలా కవర్ చేస్తాయండి. మీకు మదిలిపల్లి నుండి డైరెక్ట్గా బస్సులు వస్తాయి, ఆర్టీసీ కాంప్లెక్స్కి బస్సులు వస్తాయి, గాజువాకి బస్సులు వస్తాయి. సో ఇలా ప్రతిదీ కూడా మనకి ట్రాన్స్పోర్ట్ పరంగా కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ హౌస్ ఉంది అని చెప్పుకోవచ్చు. దీని కాస్ట్ ఎంత చెప్తున్నారంటే 63 లక్షలు చెప్తున్నారండి. సో కొంచెం నెగోషియేషన్ ఇస్తారు. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చేసి సౌత్ ఫేసింగ్ అండి. G+1 house, cellar వదిలేసి మనకి కన్స్ట్రక్షన్ చేశారు. పిల్లర్స్తో కట్టి ఉన్న హౌస్. ఈ హౌస్ లోన్ కూడా సపోర్ట్ చేస్తుందండి. ఈ హౌస్కి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మీకు కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్న ఓనర్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే మీ ప్రాపర్టీస్ని మన ఛానల్ ద్వారా ఇలాగే ప్రమోట్ చేసుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్కి కాంటాక్ట్ అవ్వండి.